హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజైతే ఈజీగా ప్రాన్స్ బిర్యానీ అంటే రొయ్యల బిర్యానీ, పచ్చి రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఏంటి రొయ్యలు అని చెప్పి ఆనియన్స్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ కట్ చేసుకోవాలి కదండి. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో ఇట్లా మంచిగా వీడియోస్ తీస్తున్నారు కదా, జూమ్ చేస్తూ వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి. నేను కూడా ట్రై చేసాను మొబైల్తో అలా తీయనీకి, డిఫరెంట్గా తీయడానికి. కాకపోతే ఫెయిల్ అయిపోయింది నాకు. వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి మంచిగా తీస్తారు. కుకింగ్ని కూడా చాలా ఆర్టిస్టిక్గా చూపిస్తున్నారు కదండి ఈ మధ్యలో. నేను కూడా ట్రై చేశాను అన్నమాట. దగ్గరగా వెళ్ళి దూరంగా మొబైల్ని తీసుకెళ్ళి ఏదో చేయడానికి ట్రై చేసా, అది బిస్కెట్ అయిపోయింది. బట్ it's okay, మీరు అడ్జస్ట్ అవుతారని నాకు తెలుసు. సో ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా సన్నగా పొడుగ్గా ఆనియన్స్ అనేటివి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్లోకి రావాలి. అక్కడక్కడ కొన్ని వచ్చాయి కదా, మిగతా అన్నీ కూడా అదే కలర్లోకి రావాలి. డీప్ ఫ్రై చేస్తే మనకు క్రిస్పీగా వస్తాయి ఆనియన్స్. ఎందుకు అంత ఆయిల్ వేస్ట్ అవుద్దని చెప్పేసి మేము కొంచెము ఆయిల్ తక్కువగానే వేసి చేస్తున్నాం అన్నమాట బ్రౌన్ ఆనియన్స్. ఆ తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకోవాలి, మందంగా ఉండాలి అడుగు. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము. తర్వాత ఒక పావె నూనె వేసుకుంటున్నాము. గిన్నె మందంగా ఉంది తీసుకోండి, మాడిపోదు అంతే. లోతుగా ఉండాలి, మందంగా ఉండాలి అండ్ వెడల్పుగా ఉండాలి గిన్నె, మనకి ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఆ నూనె వేడయ్యాక రెండు యాలకులు, నాలుగు ముక్కలు చేసిన దాల్చిన చెక్క, నాలుగు బగారా ఆకులు, నాలుగు బ్లాక్ ఏంటి అబ్బా లవంగాలు వేసుకోవాలి. అవి మంచి వేగినాక ఒక స్పూన్ సాజీరా వేస్తున్నాం ఇక్కడ. సాజీరా చిట్పట్లాడాక ఈ రొయ్యలు ఎంత కేజీ కొనుక్కున్నామండి, పొట్టంతా తీసి క్లీన్ చేసేసరికి హాఫ్ కేజీ అయింది. దీంట్లో పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసి త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత తీసుకున్న రొయ్యలు ఇవి. ఓకేనా, నీచు వాసన రాదు అప్పుడే. మీరు కూడా అలాగే క్లీన్ చేసుకోండి. ఈ రొయ్యలు కొంచెం వేపాలి. మనం నార్మల్గా చికెన్ బిర్యానీ చేసినట్టు పచ్చి చికెన్కి కలిపితే కుక్ అవ్వదు ఇది. ఇప్పుడు రొయ్యలు వేపుతున్నప్పుడు చాలా వాటర్ బయటకు వచ్చేస్తుంది మనకి, ఏం టెన్షన్ పడకండి. ఫస్ట్ టైం రొయ్యలు వండే వాళ్ళకైతే చెప్తున్నా, తెలియదు కదా వాళ్ళకి వాటర్ వస్తుందని, అందుకని. వీటి నీచు స్మెల్ పోయే వరకు మంచిగా వేయించుకోవాలి మనము. బాస్మతి బియ్యం వన్ కేజీ రైస్ అన్నమాట. One hour back two three times కడిగి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు దాంట్లో కొంచెం సాజీరా, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి. మనం ఇక్కడ రైస్లో ఉప్పు వేస్తున్నాం కాబట్టి మళ్ళీ రొయ్యలు మ్యారినేట్ చేసినప్పుడు ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె కూడా వేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. మిగిలింది బిర్యానీ రెడీ అయ్యేటప్పుడు కుక్ అవుతుంది అన్నమాట మనకు. మంచిగా కలుపుకోవాలి ఒకసారి.
చూసారా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఎంత మంచిగా ఉన్నాయి, మంచి అరోమా కూడా వస్తుందండి. మన శ్రీహాన్కి అయితే ఈ బ్రౌన్ ఆనియన్స్ అంటే చాలా ఇష్టం, సైడ్కి కూడా పెట్టుకొని తింటాడు బిర్యానీ చేసినప్పుడు. రొయ్యలు కుక్ అయ్యాయండి చూడండి, కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయింది చూసారా. మనం వేసినప్పుడు వైట్ ఉండే కదా, ఇప్పుడు చూడండి కొంచెం ఆరెంజ్ ఎల్లోయిష్ లాగా అయింది కదా. ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేయాలి రొయ్యలది మాత్రము, రైస్ది మాత్రం అటు సైడ్ కుక్ అవుతూ ఉండాలి. మేమైతే చేస్తే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ సైడ్కి పెట్టుకుంటాం, బిర్యానీ తినేటప్పుడు తింటాము. ఇక్కడైతే అన్నయ్య చేస్తున్నారు, సో ఆనియన్స్ ఏం పక్కకు పెట్టట్లేదు, ఆయిల్ ఎక్కువగా ఉందని. నెక్స్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాము. నిమ్మ నిమ్మరసంలో నిమ్మ గింజలు అందులో పడకుండా ఇది టిప్ అంట. ఇలా పిండేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ రసం మొత్తం పిండేస్తున్నాము. మీరు పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు నిమ్మకాయలు కూడా వేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే కూడా కామెంట్ చేయండి. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే మీ ఇష్టం వచ్చినంత వేసుకోండి కారము. మేము నార్మల్ తింటాం, స్పైసీ మీడియం అన్నమాట. ఫోర్ స్పూన్స్, పెద్ద స్పూన్ కాదండి, నాలుగు చిన్న స్పూన్ల కారం వేసుకున్నాము. ఉప్పు ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోండి. ఇది పింక్ సాల్ట్ కాబట్టి అంత ఉప్పగా ఉండదండి. మీరు వైట్ సాల్ట్ వేస్తే మాత్రం తక్కువ వేసుకోండి. పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇంట్లో తోడు వేసిందండి, ఎందుకో గడ్డలాగా రాలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాము. ఇటు సైడ్ రైస్ చూద్దాం, సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. మేము ఆడికాడికి నీళ్ళు పోసినాం కాబట్టి గిన్నె పైకి అన్నం వచ్చింది. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే దేవేసుకోవచ్చు అండి, రైస్ని వాటర్ ఎక్కువ పోసుకుంటే దేవేసుకోవచ్చు అంతే. ఇప్పుడు పసుపు తీసుకోవాలి. అంతా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి, రొయ్యలకు పట్టాలన్నమాట ఇది మంచిగా. మీరు ఎప్పుడైనా రొయ్యల బిర్యానీ ట్రై చేసారా? నేనైతే చికెన్ చేసా, వెజ్ చేసా, కానీ రొయ్యలు ఎప్పుడు చేయలేదండి. ఎందుకంటే తెచ్చుకోవడమే చాలా తక్కువ రొయ్యలు. శ్రీహాన్ అనుకున్నట్టుగానే తినలేదండి, వాడికి అస్సలు ఇష్టం ఉండదు రొయ్యలు అంటే, అసలు తినలేదు కొంచెం కూడా.
మొత్తం అన్ని వైపులా సెట్ అయ్యేలాగా సర్దుకోవాలండి మనము, ఒకటే దగ్గర ఉంచకూడదు. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కదా, ఆ రైస్ అనేది యాడ్ చేస్తున్నాము. ఎప్పుడైనా మ్యారినేట్ ఎంత ఎక్కువసేపు చేసుకుంటే మనకి పీస్కి ఉప్పు కారం మసాలాలు అంతా బట్టి మంచి టేస్ట్ ఉంటుందండి బిర్యానీ అనేది. మేము ఇక్కడ బిర్యానీ మసాలా ఏం యాడ్ చేయట్లేదు, మన ఇంట్లో ఏమైతే దొరుకుతాయో వాటితోనే చేసేలాగా ట్రై చేస్తున్నాము. హోప్ మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఇట్లా మంచిగా వేసుకున్నాం కదా రైస్ అంతా. ఇప్పుడు అసలు ఆవిరి బయటికి పోకుండా మంచిగా ప్లేట్ పెట్టేసుకొని స్టవ్ ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలి, తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ లోలో పెట్టాలి. కథ మన బిర్యానీ రెడీ అవుతుంది. ఎట్లా అంటే మనకి స్మెల్ కూడా వస్తుంది. ఆవిరి బయటకు పోకుండా నీళ్ళ బిందె పెడుతున్నాం మేమైతే ఇక్కడ. మీకు ఏది బరువు ఉన్న వెజిల్ ఉంటే అది పెట్టేసుకోండి, రోలు రోకలు అట్లా అన్నమాట. కరెక్ట్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది, మన బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాక ఒక టెన్ మినిట్స్ వరకు కదిలించకూడదండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ వర్షాకాలంలో అయితే మెయిన్లీ బయట తినే బదులు మనం తింటేనే బెటర్ అండి. బయట ఫుడ్ అంటే మనం చేసుకొని తింటే బెటర్ అండి. బయట ఫుడ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, health issues, cholera, malaria, dengue, తొక్క తొండ మన్ను వస్తుంది. అఫ్కోర్స్ డెంగ్యూ దోమల వల్ల వస్తుంది, కానీ హోటల్కి వెళ్ళి తింటే దో అక్కడ ఎట్లుంటుందో అట్మాస్ఫియర్ మనకు తెలియదు కదా. ఆ టేబుల్స్ కింద అయితే మస్తు సార్లు కుడతా ఉంటాయండి దోమలు. వాళ్ళు మంచిగా క్లీన్ చేయరన్నమాట రెస్టారెంట్, ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా కూడా. సో ఇంట్లో వండుకోవడమే బెటర్. బిర్యానీ కంటే ఎక్కువ నా సోది ఎక్కువైంది కదా, ఏమనుకోకండి. ఊరికనే సైలెంట్గా వీడియో పెడితే మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి నేనే ఏదో ఒకటి మాట్లాడుతున్నా. పీస్ కూడా సూపర్గా కుక్ అయింది, రైస్ కూడా సూపర్గా కుక్ అయింది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, టేస్ట్ అయితే ఆసమ్ ఉందండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye, take care.